Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ హెల్దీ కరివేపాకుతో కరివేపాకు పొడి చేస్తున్నాను. కరివేపాకు తినని వాళ్ళు ఇలా పొడి చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పొడి చేసుకోవడం కోసం కరివేపాకును ఎక్కువగానే తీసుకోవాలి. కరివేపాకును కొమ్మల నుండి సపరేట్ చేసుకుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తడి ఆరిపోవడం కోసం ఒక బట్ట మీద వేసి ఫ్యాన్ కింద ఒక గంట సేపు పెడితే తడి చక్కగా ఆరిపోతుంది. ఈ కరివేపాకు ఒక కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకులో తడేమీ లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే కరివేపాకు పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కరివేపాకును చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని పప్పులని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటే కడాయి వేడికి ఆ నువ్వులు ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్న మిక్సీ జార్లోకి ఈ పప్పులను కూడా వేసుకోవాలి. ఈ పప్పులను కూడా చల్లారనివ్వాలి. కడాయిలో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇరవై వరకు ఎండుమిరపకాయలను తీసుకోవాలి. మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండులో నారా గింజ ఏమీ లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎండుమిర్చి చింతపండు కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. నేను దొడ్డుప్పును వేస్తున్నాను, మీరు కావాలంటే సన్నుప్పును కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పదిహేను వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా బరకగా మిక్సీ పట్టుకోవడం వల్ల అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు పప్పులు పంటి కిందికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న కరివేపాకు పొడిని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ కరివేపాకు పొడి రెడీ. ఈ కరివేపాకు పొడిని వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. హెల్త్కి చాలా మంచిది. జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కరివేపాకు పొడిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.